అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సరసమైన కథ దొంగిలించాలి. రచన తుల్లి రాజగోపాల్ గారు. ఈ కథ పదివేల రూపాయల బహుమతి పొందినటువంటి కథ. మరి కథలోకి వెళ్దామా? పెళ్లి చూపులప్పుడు అమ్మాయిని సరిగా చూడలేదు. తీరా పెళ్లి కుదిరిపోయింది. ఇక పెళ్లినాడు తప్ప మరలా చూడటానికి కుదరదనుకుని నిరాశగా ఉన్నాడు కార్తీక్. సరిగ్గా అలాంటి సమయంలో కార్తీక్ మామగారు శివరామయ్య వాళ్ళింటికొచ్చారు. అనుకోకుండా వచ్చిన మామగారిని చూసి ఆశ్చర్యానికి లోనయ్యాడు. ప్రశ్నార్థకంగా తల్లిదండ్రుల వంక చూశాడు. వాళ్ళు నవ్వుతున్నారు తప్ప ఏమీ చెప్పటం లేదు. అతని పరిస్థితి గమనించిన శివరామయ్య చిన్నగా నవ్వుతూ, ఏమీ లేదు బాబు, సంక్రాంతి వస్తుంది కదా, మిమ్మల్ని పండక్కి మా ఇంటికి ఆహ్వానించడానికి వచ్చాను అన్నాడు. అడగకుండానే వరం ఇవ్వటానికి వచ్చిన శివుడిలా కనిపించారు మామగారు. సంక్రాంతికి రెండు రోజుల ముందే మా ఇంటికి రావాలని చెప్పి వెళ్ళిపోయారు శివరామయ్య. కార్తీక్ గాలిలో తేలిపోయాడు. కాబోయే భార్యను పెళ్లికి ముందు మళ్లీ చూసే అవకాశం లభించినందుకు ఆనందపడ్డాడు. భోగి రోజున ఆ ఊరు వెళ్ళాడు కార్తీక్. పంట పొలాలతో కొబ్బరి చెట్లతో పచ్చగా కళకళలాడుతూ ఉంది ఆ ఊరు. మామగారి ఇంటికి వెళ్ళగానే వాళ్ళు చాలా హడావిడి చేశారు. పెద్ద బావమరిది మురళి ఎదురొచ్చి రండి బావగారు అని సాదరంగా ఆహ్వానిస్తే చిన్న బావమరిది రామం కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు తెచ్చాడు. అతని కళ్ళు కాబోయే భార్య కోసం వెతుకుతున్నాయి. అది గమనించిన మరదలు సరళ, అక్క లోపలుంది బావగారు అనగానే అతను సిగ్గుపడ్డాడు. ఆ రోజు భోగి కావటంతో ఇంట్లో పిండి వంటలు అవి బాగానే చేశారు. భోజనం వడ్డించారు. కానీ నీరజ కనిపించలేదు. అతని కళ్ళు తెగ వెతికేస్తున్నాయి ఆమె కోసం. ఆమెను చూడాలని అతని మనసు ఆరాటపడసాగింది. ఆ రాత్రి అతని కోసం ఏర్పాటు చేసిన గదిలో నిద్రకు ఉపక్రమించాడు. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు. తెల్లారిపోయింది. చిన్న బావమరిది రామం వచ్చి లేపాడు. స్నానం చేశాడు. పెద్ద బావమరిది మురళి వచ్చి, బావగారు ఇవి వేసుకోండి అని కొత్త బట్టలు ఇచ్చాడు. నేను తెచ్చుకున్నాను అన్నాను మొహమాట పడుతూ. అవి రేపు వేసుకుందురుగాలేండి, ఈరోజు పెద్ద పండగ కదా, నాన్నగారు ఇవి మీ గురించి ప్రత్యేకంగా కొనిపించారు అన్నాడు. రెడీమేడ్ ప్యాంటు షర్టు చాలా బాగున్నాయి. వాటిని వేసుకుని అద్దం ముందు నిల్చుని తలదూకుంటూ ఉండగా గాజులు పట్టీల చప్పుడు వినిపించి తల తిప్పి చూశాడు కార్తీక్. అప్పుడొస్తోంది తన హీరోయిన్. హంసలా నడిచి వస్తోంది. ఆ వెనకే వయ్యారంగా నడిచొచ్చిన మరదలు, బావగారు మీకు టిఫిన్ అంది. నీరజ వంక చూశాడు. ఆమె సిగ్గుపడుతుందనుకున్నాడు. కానీ అలా జరగలేదు. అతని వంక చూసి అందంగా నవ్వింది. ఆ నవ్వుకి అతని హృదయం పులకించింది. టిఫిన్ ప్లేట్ అతనికి అందిస్తూ, టిఫిన్ చేయండి, చల్లారిపోతుంది.
ఇన్ని రకాలే? గోదారోళ్ళ ఆతిథ్యం అలాగే ఉంటుంది మరి, అన్నీ తినాల్సిందే. నువ్వు తిన్నావా అని అడిగాడు. చేశాను అంటే నాకు పెట్టకుండా ముందే తినేశావా అనొచ్చు. మీరు తినండి అంది మాట మారుస్తూ. అతను టిఫిన్ చేశాక కాఫీ, టీ ఏది కావాలి అని అడిగింది. ఏదైనా పర్వాలేదు. అలా ఛాయిస్ ఇవ్వకూడదు, మీకేది ఇష్టమో చెప్తే అదే ఇస్తాను. అయితే నేను అడిగింది ఇస్తావా? ఓ ఎస్, తప్పకుండా. కాఫీయా, టీనా, బూస్టా, హార్లిక్సా, ఏం కావాలి? కళ్ళెగరేస్తూ ఊరిస్తున్నట్టుగా అతన్ని అడిగింది. చాలా నాటకీయంగా మాట్లాడుతున్న ఆమెను చూస్తుంటే అతనికి చాలా రొమాంటిక్గా కనిపించసాగింది. పక్కనే మరదలు లేకపోతే ఏదైనా అడిగేవాడే, కానీ ఆ పిల్ల అక్కడే ఉంది. పదో తరగతి చదువుతున్న ఆ పిల్ల చాలా అల్లరి పిల్లలాగా కనిపిస్తోంది. అందుకే ఇక హద్దు దాటకుండా కాఫీ అని చెప్పాడు. అది విని, సరే మీ కోరిక తప్పక తీరుస్తాం, కాఫీ నేనే చేసి పంపిస్తాను అంది నీరజ. అదేమిటి, నువ్వు పట్టుకురావా? రాను, టిఫిన్ వరకే నా డ్యూటీ, కాఫీ మా చెల్లి తెస్తుంది అని బయటికి నడిచి వెళ్ళి వెళ్ళసాగింది. వెనక నుంచి ఆమెను చూడసాగాడు కార్తీక్. పొడగాటి జడ అటు ఇటు ఊగుతూ ఉంటే వయ్యారంగా నడుస్తోంది. అతని గుండె లయ తప్పింది. మనసులో ఏవో చిలిపి ఆలోచనలు. కాసేపటి తర్వాత మరదలొచ్చి కాఫీ ఇచ్చి వెళ్ళింది. మధ్యాహ్నం భోజనం కూడా నీరజ తెస్తుందనుకున్నాడు, కానీ అంచనా తప్పింది. బావమరిదొచ్చి, బావగారు భోజనానికి రండి అని పిలిచాడు. అతను ప్రశ్నార్థకంగా చూడటంతో, ఈరోజు సంక్రాంతి పండగ కదండి, అంతా కలిసి భోంచేస్తాం, మీరు మాతో పాటు చేయాలి అని ఆప్యాయంగా పిలవటంతో కార్తీక్ వెళ్ళాడు. పండగ భోజనం అంతా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు. నీరజ కోసం చూశాడు. ఆమె దూరంగా నిల్చుని కళ్లతోనే కబుర్లు చెప్తున్నట్టుగా ఉంది. మగవాళ్లందరికీ అత్తగారు మరదలు వడ్డిస్తున్నారు. తనకు కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటే కాదనలేక సుష్టుగా భోజనం చేశాడు. పండుగ పిండి వంటలతో కడుపు నిండింది. ఎదురుగా నిల్చుని తన వంకే చూస్తున్న కాబోయే భార్యను చూసి అతని మనసు కూడా నిండింది. ఆమెతో కాసేపు ఏకాంతంగా గడిపే అవకాశం వస్తే బాగుండని అతని మనసు బలంగా కోరుకుంటోంది. భోజనాలు అయ్యాక కాసేపు మామగారు బావమరుదులతో కబుర్లు చెప్పారు. ఇక తన గదిలోకి వెళ్ళిపోవటమేనా అనుకున్నాడు. అంతలో మామగారు, బాబు మా ఊరు చూస్తావా అని అడిగారు. చూస్తానండి అన్నాడు. బావగారికి మన ఊరు చూపించండి అని నవ్వుతూ మురళికి పురమాయించాడు శివరామయ్య. హతవిధి, బావమరుదులతో కలిసి తిరగాల, దానికి బదులు గదిలోనే ఉండిపోయి నీరజతో కబుర్లు చెప్పుకుంటేనే బాగుంటుంది కదా అనుకున్నాడు.
అయిష్టంగానే రెడీ అయ్యాడు. బయటికొచ్చి బావమరుదుల కోసం ఎదురు చూస్తూ ఉండగానే మురళి, రామం వచ్చారు. ఆ వెనకే నీరజ వచ్చి నిల్చుంది. మురళి ఆమె వంక చూసి, రాచెల్లెమ్మ, బావగారికి మన ఊరంతా చూపించు అన్నాడు. కార్తీక్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, వెళ్ళండి బావగారు, మా చెల్లికి ఈ ఊరంతా కొట్టిన పిండే, అన్ని చోట్లకి ఆమెకు తీసుకెళ్తుంది మిమ్మల్ని అన్నాడు నవ్వుతూ. కార్తీక్ మనసులో చాలా సంబరపడ్డాడు. Thank God, కాబోయే భార్యతో ఒంటరిగా బయటికెళ్లే ఛాన్స్ ఇచ్చావు అనుకుని సంతోషించాడు. ఇద్దరూ కలిసి నడవసాగారు. తన పక్కనే నడుస్తున్న నీరజ వంక పరిశీలనగా చూశాడు. పర్వాలేదు, ఆమె కన్నా నేనే హైట్ ఉన్నాను అనుకుని తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. ఏదో ఒక విధంగా మాటలు మొదలెట్టాలి కాబట్టి, మీ చెల్లి రాలేదే అన్నాడు. వెనక్కి వెళ్ళి పిలుచుకురమ్మంటారా అంది చిలిపిగా. వద్దు వద్దు, ఏదో మాట వరుసగా అన్నానంతే అన్నాడు కంగారుగా. నీరజ ఒకచోట ఆగి, ఇది నాయుడు గారి జామ తోట, ఇక్కడ జాంకాయలు చాలా తీయగా ఉంటాయి, రండి కోసుకుందాం అని తీసుకెళ్ళింది. జామకాయలు తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరూ ముందుకు వెళ్ళసాగారు. నడుస్తున్నప్పుడు ఇద్దరి చేతులు రాసుకుంటున్నాయి. ఆమె తలలోని పూల పరిమళం అతనికి మత్తెక్కిస్తోంది. ఆమె రాసుకున్న పెర్ఫ్యూమ్స్ అతనిలో సరికొత్త కోరికలు పుట్టిస్తోంది. మనసు వశం తప్పుతోంది. ఏదో కావాలనిపిస్తోంది. ఆమెను ఏదేదో చెయ్యాలనిపిస్తోంది. చుట్టూ చూశారు, ఎవ్వరూ లేరు. ఆమె వంక చూస్తూ, నిన్ను గట్టిగా కౌగిలించుకుని ముద్దు పెట్టుకోవాలనిపిస్తోంది, నీకు ఓకేనా అడిగాడు. ఆమె నవ్వుతూ, అబ్బో అబ్బాయి గారికి ఆశలు కోరికలు ఎక్కువగానే ఉన్నాయే అని మాట మారుస్తూ, అదిగో చూడండి, ఆ కనిపిస్తున్న చెరకు తోటలో చెరకు గడలు బాగా తయారై ఉన్నాయి, తిందాం రండి అని దగ్గరికి తీసుకెళ్ళింది. మనుషుల అలికిడి వినిపించడంతో చెరుకు తోటలో పనిచేస్తున్న భార్యాభర్తలు బయటకొచ్చి ఎవరు కావాలి అని అడిగారు. అందులో ఆడమనిషి నీరజను గుర్తుపట్టి, శివరామయ్య గారు అమ్మాయి నీరజ మామా అంది భర్తతో. అతను అలాగా, మరి ఈ బాబెవరు అని అడిగాడు. ఏహే నువ్వాగు మామా, అమ్మాయి గారికి మనువు కుదిరింది, కాబోయే భర్తగారు అనుకుంటా, అవునా అమ్మాయి గారు అని అడిగింది. అవునా, జంట సోడముచ్చటగా ఉంది, ఏంటిలా వచ్చారు అని అడిగాడు అతను. చెరకు కావాలి గబుక్కున చెప్పాడు కార్తీక్. వాళ్ళు చూడకుండా కర్మ నిన్ను నెమ్మదిగా చేత్తో తల కొట్టుకుని చిన్నగా నవ్వింది నీరజ. అలాగా అని మగమనిషి వెళ్ళి రెండు చెరుకు గడలు విరుచుకుని వచ్చి ఇద్దరికీ ఇచ్చాడు. అవి తీసుకుని ముందుకు నడిచింది. ఆమెను అనుసరించాడు కార్తీక్. పని వాళ్ళిద్దరూ మళ్లీ చెరుకు తోటలోకి వెళ్ళి తమ పనిలో పడిపోయారు. నీరజ కాస్త ముందుకెళ్ళాక అతని చేతిలోని చెరుకు గడ కూడా లాక్కుని దూరంగా పడేసింది. అదేమిటి అని అతను మళ్ళీ ఆశ్చర్యంగా అడిగిచ్చాడు అడిగాడు. వాళ్ళిచ్చింది మనకెందుకు, ఇక్కడెవరూ లేరు, వెళ్ళి ఆ చెరుకు గడ విరుచుకురండి అంది. దొంగతనంగానా అని అడిగాడు. అవును, వెళ్ళి తీసుకురండి తిందాం అంది.
ఈ అమ్మాయి ఏంట్రా బాబు ఇలాంటి పనులు చేస్తుంది అని మనసులో అనుకుంటూ గబగబా వెళ్ళి నీరజ చూపించిన చెరుకుగడ విరిచి తెచ్చాడు. దాన్ని రెండు ముక్కలు చేసుకుని ఇద్దరూ తింటూ ముందుకు నడిచారు. అలా కొంత దూరం వెళ్ళేసరికి పెద్ద గడ్డి మేటు కనిపించింది. ఏమిటిది ఇంత ఎత్తుగా వేశారు అని అడిగాడు కార్తీక్. పశువుల మేతకు ఉపయోగించే ఎండుగడ్డి, ఈ పొలం మా బంధువులదే అంది. అలాగా అని ఆ గడ్డిమేటు వంక ఆశ్చర్యంగా చూశాడు. ఈ గడ్డిమేటు చాలా కథలకు మౌన సాక్షి అని మా ఊళ్ళో చెప్పుకుంటారులేండి, అతని వంక ఓరగా చూస్తూ అంది. సరే చూద్దాం పద అని దగ్గరికి వెళ్ళాడు. వెనకే ఆమె వచ్చింది. గడ్డిమేటు పక్కకు వెళ్ళగానే కార్తీక్లో ఏదో తెగింపు వచ్చింది. చటుక్కున ఆమెను దగ్గరికి తీసుకుని బిగి కౌగిలిలో బంధించి ముద్దులతో ముంచెత్తసాగాడు. అంతవరకు అతడికి అందకుండా ఊరిస్తున్న ఆమె ఇక బెట్టు చేయకుండా అతన్ని అల్లుకుపోతూ సహకరించసాగింది. దొరికిన ఛాన్స్ను వదులుకోవటం ఇష్టం లేదన్నట్టుగా కార్తీక్ రెచ్చిపోసాగాడు. ఆమె ముఖమంతా ముద్దుల వర్షం కురిపించాడు. ఆమె నడుము వంపులో చేయి వేసి ఇంకా దగ్గరికి పొదుముకున్నాడు. ఆమె మత్తుగా మూలిగింది. అతనికి ఆలస్యం చేయకుండా తన పెదవులను ఆమె పెదవులతో జత చేర్చి అదరామృతాన్ని జుర్రుకోసాగాడు. ఆ గాఢ చుంబనం ఆమెకెంతో హాయినివ్వసాగింది. ఇద్దరి మధ్య గాలి కూడా చొరబడనంత దగ్గరతనం. మరో కొత్త కథకు ఆ గడ్డిమేటు మౌనసాక్షి కానుందా? నీరజ కళ్ళు మూసుకుని ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా ఉంది. ఆమె కళ్ళ ముందు కార్తీక్ చిటికెలు వేస్తూ, ఏమిటి ఏదో ఆలోచిస్తున్నట్లున్నావు? ఆమె ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చి ఇదంతా నా ఊహ అనుకుంటూ అతని వంక పరిశీలనగా చూసింది. అతను మామూలుగానే ఉన్నాడు. కానీ తీయని ఆ ఊహకు ఆమె ఒళ్ళంతా వెచ్చగా అయ్యి చిరుచెమట్లు పట్టాయి. అతను వెళదామా అనటంతో చిన్నగా నవ్వుకుంటూ అతని వంక పరవశంగా చూస్తూ ముందుకు కదిలింది. కాసేపటి తర్వాత ఇంటికి వెళ్ళిపోయారు. తర్వాత రోజు కార్తీక్ అందరి వద్ద సెలవు తీసుకుని తమ ఊరు వెళ్ళిపోయాడు. ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. తన ఫోన్ నెంబర్ ఆమెకిచ్చి ఆమె నెంబర్ తీసుకున్నాడు. ఊరెళ్ళిన తర్వాత ఆ రోజు రాత్రి నీరజకు ఫోన్ చేశాడు కార్తీక్. ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఒంటరిగా నా గదిలో పడుకుని మీకోసమే ఆలోచిస్తున్నాను అంది ఊరిస్తున్నట్టుగా. దూరంగా ఉన్నప్పుడు ఆలోచించటం కాదు, దగ్గరకు వచ్చినప్పుడు నా ముద్దు ముచ్చట తీర్చాలి కదా అన్నాడు అలిగినట్టుగా. అంటే ఏంటి మహానుభావ మీ ఉద్దేశం అంది కవ్వింపుగా. మీ ఊరు వచ్చి రెండు రోజులు ఉన్నాను, కాబోయే భర్తకు ఒక్క ముద్దన్నా ఇచ్చావా? త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం, కౌగిలించుకునే అవకాశమైనా ఇచ్చావా? అడిగినా కూడా నా కోరిక తీర్చలేదు, నా మీద దయతలచలేదు అన్నాడు. ఇందులో నా తప్పేమీ లేదు సార్, నేనిచ్చిన అవకాశాన్ని మీరే సద్వినియోగం చేసుకోలేదు కిలకిలా నవ్వుతూ అంది. అసలు నువ్వు అవకాశం ఎప్పుడు ఇచ్చావు? అర్థం కానట్టుగా అమాయకంగా అడిగాడు కార్తీక్.
ఓరి మగడా, నేను అనేక హింట్లిచ్చాను, అయినా తెలుసుకోలేకపోయారు. సంప్రదాయ పల్లెటూరు కుటుంబంలో పెరిగిన అమ్మాయిని నేను. కాలేజీకి కానీ బయటికి కానీ ఏనాడు నన్ను ఒంటరిగా పంపించలేదు. ఎక్కడికి వెళ్ళినా అన్నయ్యో తమ్ముడో చెల్లో తోడొస్తారు. అలాంటిది కాబోయే భర్త కాబట్టి మీ కూడా నన్ను ఒంటరిగా పంపించారు. అంటే మీకు సగం లైసెన్స్ ఇచ్చేశారు. జామ తోటకాడ చెరుకు తోట వద్ద నేనేం చేశానో గుర్తుందా? మనమే దొంగతనంగా కోసుకు తింటేనే మజా అని చెప్పాను కదా. గడ్డిమేటు చాటుకు తీసుకెళ్ళా గడ్డిమేటు ఎన్నో సరసమైన కథలకు మౌన సాక్ష్యాన్ని చెప్పానా లేదా? అక్కడ మన సరసమైన కథ కూడా చాటుగా జరుగుంటే ఎంత బాగుండేదో కదా. అయినా మీరు మగవారు, నాకు కాబోయే భర్త ముద్దిస్తావా ముద్దు పెట్టుకోనా అని నా పర్మిషన్ కోసం అడగకుండా చటక్కన నన్ను దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుని ఉంటే అసలు మన ఇద్దరికి ఎంత మజాగా ఉండేదో కదా. మన పెళ్ళి ఎవరికో అతీయని అనుభూతులు నెమరేసుకునేవాళ్ళం. రాత్రిపూట ఇలా రోజూ ఫోన్ చేసుకుని జీవితకాలం మరవలేని ఆ ముచ్చట్లు చెప్పుకుందాం కదా అంది కవ్వింపుగా. అతనికి మతిపోయింది. అందుకే తూచ్, నేను ఒప్పుకోను, రేపే మళ్ళీ మీ ఊరు వచ్చి ఈసారి రచ్చ రచ్చ చేసేస్తాను అన్నాడు ఆత్రంగా. ఆశ దోశ అప్పడం వడ, ఇక్కడికొచ్చినప్పుడు ఇచ్చిన అవకాశాలను వదులుకుని ఏమీ చేయకుండా రాముడు మంచి బాలుడన్నట్టుగా ప్రవర్తించారు. నేను అవన్నీ విడమర్చి చెప్పాక జ్ఞానోదయమైనట్టుగా రేపు మళ్ళీ వస్తాను, పొడి చేస్తానంటే ఎలా స్వామి, ఇక అవన్నీ పెళ్ళయ్యాకే మన ఫస్ట్ నైట్ నాడే అంది నీరజ నవ్వుతూ. అది కాదు బంగారం, రేపు వస్తాను అన్నాడు బతిమాలుతున్నట్టుగా. ఇక కుదరదు సార్. అంతేనా? అంతే అంది స్థిరంగా. పెళ్ళయ్యాక ఫస్ట్ నైట్ రోజు నీ సంగతి చెప్తాను అన్నాడు బెదిరిస్తున్నట్టుగా. లైసెన్స్ వచ్చాక ఎవరైనా రెచ్చిపోతారు సార్. లైసెన్స్ రానప్పుడు దొంగచాటుగా అన్నీ దొంగలించి రెచ్చిపోతే అందులో ఉన్న కిక్కే వేరబ్బా అని అతన్ని ఊరడించి ఊరించి ఉడికించి కిలకిలా నవ్వుతూ ఫోన్ కట్ చేసింది. కార్తీక్ మనసంతా అదోలా అయిపోయింది. పల్లెటూరులో పుట్టి పెరిగిన అమ్మాయి అంత సరసంగా అల్లరిగా మాట్లాడటం అతనికి చాలా సరదాగా అనిపించింది. కాబోయే భార్యను తలుచుకునే కొద్దీ అతని మనసంతా ఎంతో మత్తుగా గమ్మత్తుగా అయిపోసాగింది. అదండి, నిజంగా రచయిత ఈ కథను చాలా అద్భుతంగా రాశారు, దాంట్లో డౌట్ లేదు. తుల్లి రాజగోపాల్ గారు బ్యూటిఫుల్ అన్నమాట. నిజంగా ప్రతి పదం ఎంతో అద్భుతంగా ఉంది. ఆ వర్ణించటం, ఆ తీరు అన్నీ. Thank you, thank you.